Repe guruvaram, అలానే hanuman jayanthi కూడా. అయితే రేపు గురువారం అలానే hanuman jayanthi రోజున మర్చిపోకుండా కేవలం మీరు ఈ చిన్న శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి. పరిహారాన్ని అంటే ఒకే ఒక్క తమలపాకుతో ఈ పరిహారాన్ని చేయండి. ఇక మీకు ఉన్నటువంటి సమస్యలు, భూత ప్రేత పిశాచుల భయం కూడా తొలగిపోతుంది. hanuman jayanthi అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ యొక్క hanuman jayanthi రోజున హనుమంతుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాలి. దగ్గరలో ఉండే ఆంజనేయ స్వామి వారి ఆలయానికి తప్పకుండా వెళ్ళాలి. ఇక ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళిన తర్వాత స్వామివారి యొక్క నామస్మరణ కంటే ముందే శ్రీరాముల వారి యొక్క నామస్మరణ చేయాలి అని పెద్దలు చెబుతూ ఉంటారు. శ్రీరాముల వారి యొక్క నామస్మరణ చేయటం వల్ల స్వామివారికి మంచి అంటే మా స్వామివారికి మనపై ఇంకాస్త అను అంటే అనుగ్రహం ఇంకా ఎక్కువగా మనపై ఉంటుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఎప్పుడైనా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి జై శ్రీరామ్ అని ముందుగా తలుచుకుంటే స్వామి వారు మనల్ని కరుణిస్తారు అని శాస్త్రం చెబుతుంది. కనుక ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయానికి వెళ్ళగానే జై శ్రీరామ్ అని చెప్పాలి. ఇక దానితో పాటు ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం పొందాలి అన్నా సమస్త పాపాలను మనం తొలగించుకొని, అనేక రకాల దోషాలను మనం తొలగించుకొని, మనం సంతోషాన్ని పొంది దరిద్రాలను తొలగించుకోవాలి అంటే తప్పకుండా ఈ పరిహారాలు అనేవి చేయాలి. ఈ పరిహారాల వల్ల మన పాపాలు, మన దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. పరిహారాలు అత్యంత శక్తివంతమైనటువంటివి. ఈ పరిహారాలు అనేవి ఎంతో పవిత్రమైనటువంటివి. ముఖ్యంగా తమలపాకు. తమలపాకు అనేది ఆంజనేయ స్వామి వారికి చాలా ఇష్టం. పరిహార శాస్త్ర ప్రకారం కూడా తమలపాకుకి చాలా ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది. తద్వారా తమలపాకుని తప్పకుండా కూడా పరిహారాలకి ఉపయోగించాలి. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు. తమలపాకు అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. ముగ్గురు దేవతల యొక్క అనుగ్రహాన్ని పొంది ఉన్నటువంటిది తమలపాకు. కనుక తమలపాకుని తప్పకుండా కూడా ఈ విధంగా రేపు ఉపయోగించి స్వామివారిని పూజిస్తే గనక మన పాపాలు, మన దరిద్రాలు, మన కష్టాలు తొలగిపోతాయి. ఇక ఆంజనేయ స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి తమలపాకుతో తప్పకుండా ఈ పరిహారం చేయండి. ముఖ్యంగా మనకు శని దోషాలు, ఏలినాటి శని దోషాలు, శని ప్రభావాలు అనేవి కొన్ని ఉంటూ ఉంటాయి. ఆ శని ప్రభావాలు అనేవి తొలగిపోవాలి అంటే ఆంజనేయ స్వామి వారి ఆలయంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించటం కానీ, నువ్వుల నూనెను మనం ప్రమిదలో పోయటం, ప్రత్యేకంగా ప్రమిదలో మనం పోసి ఆ తమలపాకు పైన దీపం వెలిగించాలి. ఇలా కాకపోయినా మనకు ఎప్పుడూ కూడా ఇరవై నాలుగు గంటలు గండ దీపం మనకు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో వెలుగుతూ ఉంటుంది కదా, అందులో కూడా నువ్వుల నూనెను పోయవచ్చు. అందులో నువ్వుల నూనెను పోస్తే ఖచ్చితంగా కూడా శని ప్రభావాలు తొలగిపోతాయి. శని దోషాలు, ఏలినాటి శని దోషాలు కూడా తొలగిపోతాయి. ఇలాంటి ప్రతి సమస్యలు, ప్రతి దరిద్రాలు కూడా తొలగిపోయి అదృష్టం, అదృష్ట యోగం అనేది పట్టి ధనవంతులుగా మారాలి అన్నా, దరిద్ర బాధలు తొలగిపోవాలి అన్నా, అష్ట ఐశ్వర్యాలు కలిసి రావాలి అన్నా తప్పకుండా ఈ పరిహారాలు చేయాలి. ఇక దీనితో పాటు ఆంజనేయ స్వామి వారికి తమలపాకులు అంటే చాలా ఇష్టం. తమలపాకుల మాలను ఆంజనేయ స్వామి వారికి సమర్పించి స్వామివారి పాదాల వద్ద జిల్లేడు పువ్వులు, జిల్లేడు ఆకులను పెడితే ఇక స్వామివారికి చాలా సంతోషమవుతుంది. తద్వారా మనపై ఉండేటటువంటి ప్రతి శని దోషాన్ని కూడా తొలగించి మనకి ఎంతో అదృష్టాన్ని కలిగింపజేస్తారు. ఆ తర్వాత మనకున్న కష్టాలన్నీ తొలగిపోయి ఇక మన జీవితం అనేది మెల్లిమెల్లిగా చేంజ్ అవ్వటం అయితే మనం గమనిస్తూనే ఉంటాము. మునుపటి కంటే కూడా చాలా బాగుంది ఈ సమయంలో మన లైఫ్ అని కూడా మనం అన అనే విధంగా కూడా మన లైఫ్ మారిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం అనేది ఉంటే మనపై చెడు ప్రయోగాలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఏవైనా చెడు ప్రయోగాలు కావచ్చు లేదా చెడు ప్రభావాలు కావచ్చు ఉంటే అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. మనకు నచ్చిన విధంగా మన లైఫ్ అయితే మారుతుంది. మనం జీవితంలో ఏదైనా సాధించాలి అన్నా, జీవితంలో మనకు అన్నీ కూడా అనుకూలంగా ఉండాలి అన్నా, శని ప్రభావాలు, ఏలినాటి శని దోషాలు తొలగిపోవాలి అన్నా తప్పకుండా కొన్ని పరిహారాలు అవసరం. అందులో పరిహార శాస్త్ర ప్రకారం మనకు ఈ పరిహారం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. పరిహార శాస్త్ర ప్రకారం ఈ పరిహారాన్ని చేసి ఎంతో మంది కూడా మంచి ఫలితాలను పొందిన తర్వాత ఈ పరిహారాలను మనకు పరిహార శాస్త్రంలో పొందుపరచటం జరిగింది. అయితే ఆంజనేయ స్వామి వారికి అత్యంత ప్రీతికరమైనటువంటి తమలపాకుల మాలను ఈ యొక్క hanuman jayanthi రోజున స్వామివారికి సమర్పించటం వల్ల ఖచ్చితంగా కూడా సమస్త పాపాలు దరిద్రాలు తొలగిపోవటం జరుగుతుంది. ఇక తమలపాకులో ముగ్గురు దేవతలు అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు కూడా తమలపాకులో కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. తద్వారా ఇక ఎంతో పవిత్రమైనటువంటి, ఎంతో శక్తివంతమైనటువంటి ఈ యొక్క తమలపాకుల మాలను ఆంజనేయ స్వామివారికి తప్పకుండా కూడా మనం వేయాలి. తర్వాత స్వామివారి పాదాల వద్ద మాత్రమే జిల్లేడు పూలను పెట్టాలి. పాదాల వద్ద మాత్రమే పెట్టాలి అని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే పాదాల వద్ద మనం పువ్వులు కానీ అంటే ఇంకా ఏవైనా సరే మనం అంటే సహజంగా అయితే మెడలో వేయటానికి చాలామంది ఆంజనేయ స్వామివారి మెడలో వేస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా పాదాల వద్ద మాత్రమే పూలను పెడితే అప్పుడు మోక్షం అనేది లభిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక మనం ఏ పూలు తెచ్చినా ఇంకా ఏమి తెచ్చినా కూడా స్వామివారికి పాద పాదాల వద్ద మాత్రమే పెట్టాలి. అలా పాదాల వద్ద పెట్టినప్పుడే మన సమస్యలు అనేవి తొలగిపోతాయి అని శాస్త్రం చెబుతుంది. కనుక స్వామివారి పాదాల వద్ద పెట్టడానికి మాత్రమే ప్రయత్నించాలి. ఇక ఆంజనేయ స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి జిల్లేడు పూలను పెట్టాలి, జిల్లేడు ఆకులని కూడా పెట్టాలి. ఇలా మనం స్వామివారికి ఇష్టమైనటువంటి వస్తువులను పెట్టడం వల్ల సమస్యలు పోతాయి. ముఖ్యంగా నవధాన్యాలు అన్న ఆంజనేయ స్వామి వారికి చాలా ఇష్టం. కనుక నవధాన్యాలను జిల్లేడు ఆకులపైన కొన్ని పోస్తే గనక నవగ్రహాలు కూడా మనకు అనుకూలిస్తూ ఉంటాయి. తద్వారా మనకు ఉద్యోగపరంగా ఉండే సమస్యలు, కుటుంబ పరంగా ఉండే సమస్యలు, ఆర్థిక పరంగా ఉండే సమస్యలు, మొండి బాగీలు వంటివి కూడా తొలగిపోతాయి. ఇలా సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అంటే తప్పకుండా కూడా మనం కొన్ని పరిహారాలను పాటించాలి. ముఖ్యంగా రేపు hanuman jayanthi రోజున తమలపాకుల మాలను స్వామివారికి సమర్పించాలి. ఇక ఇలా hanuman jayanthi రోజున ఇలా స్వామివారికి సమర్పించిన తర్వాత ఎవరికైనా సరే పేదవారికి దానంగా అన్నం కానీ వస్త్రం కానీ మీకు తోచినది దాన ధర్మంగా ఇవ్వండి. ఇలా దాన ధర్మం చేయటం వల్ల కూడా మీకు చాలా మంచి ఫలితాలు అయితే లభిస్తాయని చెప్పుకోవచ్చు. మీ చుట్టూ ఉండేటటువంటి భూత ప్రేత పిశాచలు కూడా తొలగిపోవటం జరుగుతుంది. ఇక రేపు ఎంతో శక్తివంతమైనటువంటి రోజు, ఎంతో పవిత్రమైనటువంటి రోజు hanuman jayanthi రోజున మనం ఆరెంజ్ రంగులో ఉండే అంటే ఆడవారు ఆరెంజ్ రంగులో ఉండే చీరను ధరించటం ఉత్తమ ఫలితాలు అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి ఆంజనేయ స్వామి వారికి ఇష్టమైనటువంటి hanuman jayanthi రోజున తమలపాకుతో ఎలాంటి పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.